నమస్తే అండి, నేను rajak. శభాష్ బ్రహ్మనాయుడు. బ్రహ్మనాయుడు ఎవరంటారా? మీరు ప్రైమ్ నైన్ టీవీ ఛానల్ చూస్తే కనుక దాంట్లో యాంకర్గా ఉంటాడు అనమాట. సో ఆయన గురించి అనమాట. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనందరికీ తెలుసు, ఆయన ఒక నిన్న ఒక డిబేట్ నిర్వహించాడు. ఆ డిబేట్లో సదరు వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్ pawan kalyan గారి గురించి మాట్లాడుతూ చాలా తక్కువ చేసి మాట్లాడారు. అదేవిధంగా pawan kalyan గారు పిఠాపురంలో ఓడిపోతారని, pawan kalyan గారు ఎట్టి పరిస్థితుల్లో గెలవరని చెప్పేసి చెప్తే సవాల్గా తీసుకున్నాడు అతను. అందుకే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సి వచ్చింది, సవాల్గా తీసుకున్నాడు. ఎలా అంటే, ఒకవేళ పిఠాపురంలో pawan kalyan గారు కనుక ఓడిపోతే నేను స్క్రీన్ మీద కనిపించను, నేను స్క్రీన్ మీద కనిపించను అంటే నేను టీవీ ఛానల్లో డిబేట్స్ నడపడం కానీ లేదా యాంకర్గా చేయడం కానీ నేను చెయ్యను అని చెప్పేసి ఓడిపోతే పిఠాపురంలో pawan kalyan గారికి ఓడిపోతే అంత దమ్ముతో చెప్పాడండి, అంత దమ్ముతో చెప్పాడు. దేనికైనా గట్స్ కావాలా, ఎందుకంటే అతను గ్రౌండ్ లెవెల్లో పనిచేశాడు. నేను వాచ్ చేస్తుంటా ప్రైమ్ నైన్ని, అతని డిబేట్ని కూడా చూస్తూ ఉంటా. సో నిన్న ఆ డిబేట్లో అతను మాట్లాడిన మాటలు చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఒకటే, పిఠాపురంలో ఆల్రెడీ నా గ్రౌండ్ రిపోర్ట్ తెలుసు, అద్భుతంగా ఉంది, ఈసారి తగ్గే ప్రసక్తే లేదు. ఉన్న సమాచారం ప్రకారం ఎంతలో ఎంత కాకపోయినా సరే డెబ్బై వేల మెజార్టీ అయినా పక్కా రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సరే లక్ష అంటున్నారు, లక్ష ఓకే కాదనట్లేదు, కానీ మినిమం డెబ్బై వేలు రావడానికి అయితే అవకాశం అయితే స్పష్టంగా ఉంది, కాదనట్లేదు. బట్ ఏంటంటే వైసీపీ వాళ్ళకి pawan kalyan తక్కువ చేయాలంటే ఏంటి, లాస్ట్ ఎలక్షన్స్లో రెండు ప్లేసెస్లో ఓడిపోయాడు pawan kalyan, రెండు ప్లేసెస్లో ఓడిపోయాడు pawan kalyan. కాబట్టి ఈసారి కూడా అంతకు మించి చేశారు. చివరిలో వ్యాన్ ఎక్కి వంగ గీత గారు ఏడుస్తా చెప్పినటువంటి రాజకీయం చూసిన తర్వాత అందరూ కూడా సింపతితో తిరిగిపోతారనో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మన పులివెందులు వదిలేశారు ఆయన సొంత కాన్స్టిట్యున్సీని, నారా లోకేష్ మంగళగిరి వదిలేశారు ఆయన కాన్స్టిట్యున్సీని కూడా, chandrababu నాయుడు కుప్పం కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టేశారు, బాలకృష్ణ హిందూపురం కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టేశారు. ఉత్తరాంధ్రలోనూ తన సభను ఎండ్ చేయలేదు, అలాగే రాయలసీమలో కూడా తన సభ ఎండ్ చేయలేదు. కేవలం వచ్చి పిఠాపురంలో మాత్రమే తమ తన లాస్ట్ క్యాంపెయిన్ ఎండ్ చేశారంటే అర్థం చేసుకోండి pawan kalyan గారు అసెంబ్లీకి వస్తే ఏం జరగబోతోందో, ఆయన రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి. వంగా గీత గారిని అంటే లాస్ట్లో ట్విస్ట్ అనమాట ఇది. వంగా గీత గారిని గెలిపిస్తే కానీ నేను డిప్యూటీ సీఎంని చేస్తా, మీకంతా కూడా అభివృద్ధిమయంలో మారిపోద్ది, అద్భుతంగా జరగబోతుందంటూ ఆయన చెప్పడం జరిగిందనమాట జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అర్థం చేసుకోండి pawan kalyan ఓటమి వీళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది. నిన్న డిబేట్లో కూడా pawan kalyan గారు రెండు స్థానాల్లో అప్పుడు ఓడిపోయారు కాబట్టి పదే పదే ఆ అంశాలను తీసుకొచ్చి చొప్పించి చెప్పే ప్రయత్నం చేయగా బ్రహ్మనాయుడు గారు కొట్టారండి దెబ్బ. బా మామూలు దెబ్బ కాదు, స్ట్రోక్, గట్టి స్ట్రోక్ ఇచ్చారు. ఇక వైసీపీ ప్రతినిధి అంత పెద్ద సవాలు విసిరితే ఇంకేం చేస్తాడు?
నేను మళ్ళీ యాంకర్గా చేయను, నేను స్క్రీన్ మీద కనిపించనని చెప్పిన తర్వాత అతని దగ్గర నుంచి నోటి మాట రాలేదు. ఎందుకంటే ఈ రోజున పిఠాపురంలో పరిస్థితి అలా ఉంది. చివరాఖరికి వంగా గీత గారు వెళ్ళి అక్కడ నుంచొని మాట్లాడుతుంటే గల గాజు గ్లాస్కి ఏమని చెప్పి సామాన్యులు చెప్పినటువంటి పరిస్థితి. రాష్ట్రం అంతా ఒక రకమైన రాజకీయం జరిగితే పిఠాపురంలో రాజకీయం జరిగింది వేరు. రాష్ట్రం అంతా ఓటింగ్ పర్సెంటేజ్ చూసుకుంటే పిఠాపురంలో ఎనభై ఆరు శాతం ఓటింగ్ రికార్డ్ అంట, ఇప్పటివరకు చరిత్రలో లేదంట అలాంటి ఓటింగ్. అంత దమ్మున్న ఓటింగ్ని సంపాదించాడు pawan kalyan. కేవలం హైదరాబాద్ ఇతర దేశాల నుంచి వచ్చారండి. ఇతర దేశాల నుంచి పిఠాపురంకి వచ్చి pawan kalyan ఓటేయడం కోసం వచ్చారంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉంటుంది అక్కడ. కాబట్టి బెట్టింగ్లు వేస్తున్నారంట. ముఖ్యంగా రాష్ట్రం మొత్తం బెట్టింగ్ వేరంట, పిఠాపురంలో జరిగే బెట్టింగ్ వేరంట. పిఠాపురం మీదే జరుగుతుందంట బెట్టింగ్ అంతా కూడా. pawan kalyan గెలుస్తాడా ఓడిపోతాడా అనేది ఒక బెట్టింగ్ అంట. pawan kalyan పదివేల మెజారిటీతో గెలుస్తాడు ఒక బెట్టింగ్ అంట, ఇరవై వేల మెజారిటీతో గెలుస్తాడని ఒక బెట్టింగ్ అంట, యాభై అని ఒక బెట్టింగ్ అంట, వంద లక్ష అని ఒక బెట్టింగ్ అంట. సో ఇలా రకరకాల బెట్టింగ్లే చేసుకుంటున్నారంట. వాడు ఎవడో నిన్న ఒకటి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఒక్క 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 సీటుతో నేను గెలుస్తాడని చెప్పేసి ఇరవై ఎకరాలు పెడతానంటున్నాడు. ఏందో అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా మామూలుగా లేదు. పిఠాపురంలో ఎలక్షన్ అయిపోయినా కానీ ఇంకా అక్కడ ఊపు చూస్తే అలాగే ఉంది. మన వాళ్ళు ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే మైకులు తీసుకెళ్ళి అవ్వ తాతల దగ్గరికి వెళ్ళి పెట్టగా, నువ్వు దేనికి ఓటేసావు? నేను pawan kalyan కొట్టేసాను. నువ్వు ఎంపీకి దేనికి కొట్టేసావు? pawan kalyan పార్టీ తరఫున తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కొట్టేసా. తొమ్మిదో నాలుగు ఏమో నెంబర్లు చెప్తున్నారు, నాకు పెద్ద ఐడియా లేదు. pawan kalyan గారి ఐదు, ఆయన తొమ్మిది అనుకుంటా. సో తొమ్మిది నాలుగుకి గుద్దా, తొమ్మిది నాలుగుకి గుద్దా అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, పవన్ని ఓటమిని ఈసారి అడ్డగించడం ఎవరి తరం కూడా కాదు. రెండోది, ఎంతమంది ఎన్ని రకాల కుయుక్తులు పన్నాలని చూసినా ఈసారి వర్కౌట్ అయ్యే ప్రసక్తే లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకున్నటువంటి ప్రైమ్ నైన్ టీవీ ఛానల్ యాంకర్గా ఉన్నటువంటి బ్రహ్మనాయుడు నిన్న సవాలు స్వీకరించి ఉంటే కనుక వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి సవాలు స్వీకరించాల, కానీ మొహం మాడిపోయింది, ఎర్రగా అయిపోయింది. ఏమని స్వీకరిస్తాడు ఆయన? గ్రౌండ్ లెవెల్లో పనిచేసినాడు ఈయన, పార్టీ కోసం పనిచేయకపోయినా ఛానల్ కోసమైనా పనిచేస్తారు కదా, గెలి రిపోర్టింగ్ చేసుకున్నాడు కదా. సో ఆయనకి తెలుసు సామాన్యుల దగ్గర నుంచి ఎలాంటి మాటలు బయటకు వచ్చినాయి, డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి మాటలు బయటకు వచ్చినాయి, మధ్యతరగతి వాళ్ళ నుంచి ఎలాంటి మాటలు బయటకు వచ్చినాయి, ఇతర ఊళ్ళ నుంచి వలసలు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవడం కోసం అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చిన సందర్భంలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి అన్నీ చూసినటువంటి వ్యక్తి కదా. మరి సవాళ్ళని స్వీకరించాల. కేవలం కేవలం ఏదో గుడ్డగాల్చి మొహమ్మద్ వేద్దాం, pawan kalyan తిడితే మనకు ఒక నాలుగు నాలుగు మార్కులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అనుకునేటటువంటి వాళ్ళు ఇంకా అదే బాటలో ఉన్నారు. ఇంకా ఈ రోజుకి డిబేట్లో కూర్చున్నా ఎత్తి ఎత్తి చూపిస్తున్నారు, ఏదో రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు. ఏ గెలుపు ఎవరికి ఇక్కడ గెలుపు ఓటములు అనేది సర్వసాధారణ లైఫ్లో. అంబేద్కర్ గారు కూడా ఓడిపోయారు. సరే ఇక్కడ దాకా మాట్లాడతారు కదా, వైఎస్ విజయమ్మ గారు కూడా ఓడిపోయారు వైజాగ్లో. కాబట్టి గెలుపోటములు సర్వసాధారణం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రెండోది ఏంటంటే సవాళ్ళు విసిరేటటువంటి వ్యక్తులు, మీడియా టీవీ ఛానల్లో డిబేట్లో కూర్చునేటటువంటి వ్యక్తులు, యూట్యూబ్ ఛానల్ ముందు వచ్చి అబ్బా పెద్ద పెద్ద మాటలు, పత్తిత్తు మాటలు, ముసుగులో మేధావులు ముసుగులో మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది అసలు వీళ్ళు ఎవరి ప్రాపకం కోసం. సరే, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఉంది, pawan kalyan ఓడిపోతాడట. ఇందాక పెద్ద మనిషి చెప్పిన వీడియో నేను ఆల్రెడీ చెప్పిన, పోస్ట్ చేసిన. బాలకృష్ణ పాతిక వేల ఓట్లతో ఓడిపోతాడండి, chandrababu నాయుడు పాతిక వేల ఓట్లతో ఓడిపోతాడండి, నారా లోకేష్ ఒక ఐదు వేల ఓట్లతో ఓడిపోతాడండి, pawan kalyan మినిమం ఒక రెండు వేల ఓట్లతో ఓడిపోతాడండి. ఇది ఎవడో ఎవడో ఆస్ట్రాలజర్ అంట. ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటున్నారు, ఇలాంటి వాళ్ళందరూ డిబేట్లకు వస్తున్నారు, ఏం చేస్తారో అర్థం కావట్లేదు, అలా వినిపించుకుంటున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి పవన్ ఓటమిని చూడడం ఎవరి తరం కూడా కాదు. అత్యంత భారీ మెజారిటీతో గెలవబోయే సీటుగా పిఠాపురం టికెట్ నిలవబోతోంది. ఎక్కడా లేని అభివృద్ధిని ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం చూడబోతోంది. ఇంకో మాట చెప్పాలంటే ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు, ఎగ్జిట్ పోస్ట్ పోల్స్ కూడా రానియండి కంప్లీట్గా, దాని గురించి జూన్ ఒకటో తారీఖున మాట్లాడుకుందాం ఆ అంశాల గురించి. దేశ చరిత్రలో ఉన్న ఇప్పుడున్న రికార్డులు, లాస్ట్ ఎలక్షన్స్లో వాళ్ళకి వచ్చింది కదా రికార్డు, ఆ రికార్డుని కూడా బ్రేక్ చేసేటువంటి రికార్డులు రాబోతున్నారు అన్నట్లుగా టాక్ అయితే నడుస్తుంది. సరే, ఇప్పుడు అవి మాట్లాడడం నేను కరెక్ట్ కాదు, ఏదేమైనప్పటికీ కూడా. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే, ఒక జర్నలిస్టు తనలో ఉన్నటువంటి అంత పవర్ని తెలియజేశారంటే అర్థం చేసుకోవచ్చు పిఠాపురంలో ఎలక్షన్ వన్ సైడెడ్గా జరిగిందని. ఇంకో మాట కూడా అన్నాడు, అసలు వైసీపీ పార్టీకి బూత్ ఏజెంట్లే లేరు పిఠాపురంలో, ఎలా గెలుస్తారు, వంగగీత గారు ఎలా గెలుస్తారని చెప్పేసి నిలదీయడం జరిగింది. మొత్తానికి నోరు మెదపలేని పరిస్థితికైతే ఆ సదరు వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి అయితే ప్రతినిధిని బ్రహ్మనాయుడు అయితే తీసుకొచ్చారని చెప్పొచ్చు.